ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, చివరికి అత్యంత పేదవాడు సైతం సన్న బియ్యంతో భోజనం చేయాలి రాష్ట్రంలో అని చెప్పి ఇప్పటికే కార్డులు ఉన్నటువంటి తొంభై లక్షల కుటుంబాలకి అదనంగా ఇంకొక పది లక్షల కుటుంబాలు యాడ్ అవుతా ఉన్నాయి. అంతిమంగా ఈ రాష్ట్రంలో ఒక కోటి కుటుంబాలకి సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. చివరికి ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు కాకుండా అదనంగా పదకొండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కార్డుల్ని కొత్తగా ఇచ్చి వాళ్ళకు కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతేకాదు, ఈ శాసనసభ నియోజకవర్గంలోనే గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించిన కుటుంబాల అదనంగా రెండు వేల నూట నలభై ఏడు మందిని కొత్తగా రేషన్ కార్డ్స్లో యాడ్ చేసి రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఆరు కేజీలు తగ్గకుండా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తీసుకొని దాదాపు పదమూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం.